పాఠము ప్రారంభించే ముందు మూడు ప్రశ్నలు నేను మీ ముందు ఉంచి వాక్యము చదివి ప్రార్థించుకుని మనము ముందుకి వాక్యములో సాగదాం. ఒకటి, మొట్టమొదటి ప్రశ్న, మొట్టమొదటి క్రిస్మస్ మెసేజ్ ఎవరికి ఇవ్వబడింది? మొట్టమొదటి క్రిస్మస్ మెసేజ్ ఎవరికి పాస్ ఆన్ చేయబడింది? రెండవ ప్రశ్న, ఆ మెసేజ్ ఎవరు ఇచ్చారు? ఆ మెసేజ్ ఎవరు ఇచ్చారు? ఆ మెసేజ్ ఏమని ఇవ్వబడింది? ఆ మెసేజ్ ఏమని ఇవ్వబడింది? మూడు ప్రశ్నలు నేను మీ ముందుంచాను. పరిశుద్ధ ఆ ప్రశ్నలకు జవాబు ఆలోచిస్తూ లేఖనాన్ని చదువుదాం, గమనించండి. లూకా సువార్త 2వ అధ్యాయం 7వ వచనము నుండి 14వ వచనము వరకు చదువుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయం 7వ వచనము నుండి 14వ వచనము వరకు చదువుకుందాం. తన తొలుచూలు కుమారుని కని పుత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. 8వ వచనం, ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా. 9వ వచనం, ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీకు ఆనవాలు. ఒక శిశువు పుత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకుని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా ఉండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం.
ప్రేమ కలిగిన ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన దేవ, స్తోత్రములు చెల్లిస్తున్నాం. 2024వ సంవత్సరములో డిసెంబర్ 25వ తారీఖున క్రిస్మస్ పర్వదినాన ఇంత మట్టుకు అనేక పాటల ద్వారా నీ నామము ప్రస్తుతింపబడుటకు మీరిచ్చిన అపార కృపను బట్టి కృతజ్ఞత స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, క్రిస్మస్ పండుగ నైనా ప్రభువా, వాక్య ధ్యానము నిమిత్తమై మేము చదువుకునిన లేఖనాంశమును మీరు ఆశీర్వదించి ఇమ్మని అడుగుతున్నాం. ఆత్మసిద్ధమే ప్రభువా, శరీరాలు బలహీనమైనవి. చేరువచ్చిన ప్రియ బిడ్డలు అందరూ కూడా వారి దృష్టి దేవుని వాక్యముపై కేంద్రీకరించులాగున కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రత్యేకముగా నైనా ఈ దీనదాసుని మీ స్వాధీనములో ఉంచుకొనండి తండ్రి. మీ మాట నా నోట ఉంచండి. మీ స్వరము మాకు అతి మధురం. మాతో మాట్లాడుతూ రండి. మా ప్రాణాత్మ దేహాలు బలపరచబడినట్లు, మా జీవితాలు దిద్దబడినట్లు, మీ రాజ్యము కొరకైనటువంటి, మీ రాకడ కొరకైనటువంటి సిద్ధపాటు మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ చోట కానీ, శబ్దయంత్రము ద్వారా వినుచున్న వారు కానీ ఇంకా యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించకపోతే ఇదే అనుకూలమైన సమయం. దేవా, అట్టివారు రక్షింపబడుటకు క్రీస్తు పుట్టినరోజు పండుగను వారి జీవితాలలో జరుపుకునేలాగున మీరే దర్శించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ సమయాన్ని మీ హస్తాలకు అప్పచెప్పుతుండగా మీ నడిపింపు దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, క్రిస్మస్ అంటే ఏందో ఇంత మట్టుకు మనం విన్నాం. మీ ముందు 3 ప్రశ్నలు ఉంచాను. దానికి జవాబులు మీరు చెప్పగలరా, నన్నే చెప్పమంటారా? మొట్టమొదటి ప్రశ్న, క్రిస్మస్ మెసేజ్ ఎవరికి పాస్ ఆన్ చేయబడింది? గొర్రెల కాపరులకు. గుడ్. క్రిస్మస్ మెసేజ్ని ఇచ్చిన వారు ఎవరు? గాబ్రియేలు దూత, పరలోక సైన్య సమూహము. మూడవ ప్రశ్న, ఆ మెసేజ్ ఏమని ఇచ్చాడు? ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహాసంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. మూడు ప్రశ్నల జవాబులు మీరు చెప్పినందుకు మీకు నా నిండు వందనాలు. ప్రియులారా, మనం గమనించినట్లయితే ఏడవ వచనములో మనము చూస్తే, తన తొలుచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండ బెట్టెను. ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ఆయనను కదా, ఆయన అంటే చిన్నపిల్లోడిని ఎవరైనా ఆయన అంటారండి? అనరు. లేఖనాల్లో మనం గమనిస్తే ఆయనను, ఆయన పుట్టినప్పుడే ఆయన రెస్పెక్టబుల్ వర్డ్తో ఆయన సంబోధింపబడుతూ ఉన్నాడు. ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టిరి. ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టుటకు కారణమేంటి అంటే చూడండి, మత్తయి సువార్త 11వ అధ్యాయం 29వ వచనం. మత్తయి సువార్త 11:29 చదవండి. నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకునుడి. నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను. యేసుక్రీస్తు ప్రభువారు పశువుల తొట్టిలో పరుండబెట్టుటకు కారణం ఆయన దీనుడుగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన దీనత్వమును బట్టి మనము అర్థం చేసుకోవాలి. ఆయన దీనుడుగా పశువుల తొట్టిలో పరుండబెట్టాడు. అదేవిధంగా మనం గమనించినట్లయితే మన ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం నుండి మనం గమనిస్తే, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు కానీ మనుష్య పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకుని తను తానే రిక్తునిగా చేసుకొనెను. ప్రియులారా, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడే, దేవునితో సమానముగా ఉన్నటువంటి వాడే. దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు కానీ ఆయన మనుష్య పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకుని తను తాను ఏమీ లేనివాడుగా తగ్గించుకున్నాడు. పశువుల తొట్టె ఆయన యొక్క తగ్గింపుకు, విధేయత, వినయమునకు సూచనగా ఉంది అన్న విషయాన్ని మనము జ్ఞాపకంలో పెట్టుకోవాలి. 8వ వచనానికి రండి. లూకా సువార్త 2:8. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా. గొర్రెల కాపరులకు మొట్టమొదట శుభవార్త తెలియజేయబడింది. ఏంటి ఆ శుభవార్త? ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము. ప్రియులారా, మొట్టమొదట ఆ యొక్క శుభవార్త ఎవరికి తెలియపరచబడింది? గొర్రెల కాపరులకు తెలియపరచబడింది. గొర్రెల కాపరులకే కానీ ఆ శుభవార్త ఎంతమందికి వ్రాయబడింది? ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన శుభవార్త అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని పడతా ఉన్నాం. ప్రియులారా, మొట్టమొదట గొర్రెల కాపరులకు శుభవార్త పాసాం చేయబడింది, వెళ్ళింది. కానీ ఆ శుభవార్త గొర్రెల కాపరులకు మాత్రమే కాదు, అది ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన శుభవార్త. అది క్రీస్తు యేసు పుట్టుక అన్న విషయాన్ని మనము జ్ఞాపకము చేసుకునబడతా ఉన్నాం. ప్రియులారా, ప్రపంచములో రాజులు, శాస్త్రవేత్తలు, పెద్దలు, ధనికులు, జ్ఞానులు ఎంతోమంది ఉంటా ఉండగా మొట్టమొదట గొర్రెల కాపరులకే ఎందుకు ఈ శుభవార్త పాసాం చేయబడింది? ప్రజలందరికీ కలిగిన ఇవ్వబోయే ఆ సంతోషకరమైన శుభవార్తే అయినప్పటికీ అది మొట్టమొదట ఎవరికి తెలియపరచబడింది? గొర్రెల కాపరులకు. ఎందుకు ఇంత ప్రాధాన్యత సంతరించుకునింది అన్న విషయాన్ని మనం గమనిస్తే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 26 నుండి మనం చదువుదాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 26 నుండి జాగ్రత్తగా వినండి, చదవండి. సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి, మీలో లోకరీతిని జ్ఞానులైనను ఒకటి, ఘనులైనను గొప్ప వంశపు వారైనను అనేకులు పిలువబడలేదు. కానీ ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు, వినండి, జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. గొల్లలకు మాత్రమే మొట్టమొదట ఎందుకు ఈ మెసేజ్ ఇవ్వబడింది అంటే జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో వెర్రివారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. తర్వాత బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ప్రియులారా, గొర్రెల కాపరులకు ఎందుకు ఆ క్రీస్తు పుట్టుక శుభవార్త మొట్టమొదట పాసాన్ చేయబడిందో వింటా ఉన్నాం. మూడవదిగా, ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ప్రియులారా, ఎన్నికైన వారిని నేను ఎనదగిన వాడిని అని ఎవ్వరూ గర్వించకుండా నిమిత్తం, అతిశయపడకుండా నిమిత్తం దేవుడు లోకములో నీచులను, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. 30వ వచనం, అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందు ఉన్నారు. మొట్టమొదటగా ఎందుకు గొర్రెల కాపరులకు ఆ యొక్క శుభవార్త ఇవ్వబడిందో మనము విన్నాం. రెండవదిగా యెషయా గ్రంథం 57వ అధ్యాయం 15వ వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం 57వ అధ్యాయం 15వ వచనం. మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియు అయినవాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడను, అయినను వినయము గలవారి ప్రాణమును, వినండి ఇక్కడ, వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, వినయము గల వారి యొద్దను, దీన మనస్సు గల వారి యొద్దను నివసించుచున్నాను.
వినయము గల వారి దీన మనస్సు నివసించుచున్నాను.
ఎందుకు దేవుడు గొర్రెల కాపరులు, వారు ఎడ్యుకేటెడ్స్ కాదు కదా, దీనులు, గొర్రెలు కాచుకునేవారు. అట్టి వారికి ఇంత ప్రియారిటీ దేవుడు ఎందుకు ఇచ్చాడంటే, ఎందుకు ఇచ్చాడు? వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, వినయము గల వారి యొద్దను, దీన మనస్సు గల వారి యొద్దను నివసించుచున్నాడు. నివసించుచున్నందులకై ఆయన గొర్రెల కాపరులను ఎన్నుకున్నాడు అన్న విషయాన్ని జ్ఞాపకము చేసుకుని పడతా ఉన్నాం. అదే యెషయా గ్రంథం 66వ అధ్యాయం 2వ వచనాన్ని చదువుకుందాం. చూడండి, 66:2, మూడవ లైన్ చదువుదాం.
అవన్నీ
ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను.
దీనుడై నలిగిన హృదయము గల నా మాట వణుకుచుండెను, వానినే నేను
దేవుని యొక్క దృష్టి ఎవరి మీద ఉంటుంది? దీనుల మీద ఉంటా ఉంది. ఎవరు దీనులై నలిగిన హృదయము గలవారై ఉంటారో, నా మాట విని భయపడుతుంటారో వానిని నేను దృష్టించుచున్నాను అంటున్నాడు. ఇప్పుడు అర్థమైంది కదండి. మొట్టమొదట ఆ శుభవార్త ప్రజలందరికీ ఇవ్వబడింది. కానీ ఆ వార్త ఎవరు విన్నారు? గొర్రెల కాపరులు. ఎందుకు విన్నారు? ఎంతో గొప్ప దేవుడు సమీపింపరాని తేజస్సులో కదండి. మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయం 16వ వచనం చూడండి. తిమోతి మొదటి పత్రిక 6:16, సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు.
సమీపింపరాని ఆయన మాత్రమే వసించు అమరత్వము గలవాడై ఉన్నాడు.
సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే నివసించేవాడు. అంత అమరత్వము కలిగినటువంటి దేవుడు మనుష్యులలో ఆయనను ఎవడూ చూడలేదు, చూచి బ్రతకలేడు. అట్టి దేవుడు అంత మహోన్నతమైనటువంటి గొప్ప దేవుడు కదండి. భూమి ఆకాశములను సృజించిన సృష్టికర్త, ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవుడు, సర్వ మానవ కోటి పాపముల చేత అపరాధముల చేత చిక్కబడి చచ్చిన వారై ఆరని అగ్నిగంధకాలతో మండే గుండానికి వెళుతూ ఉండగా అట్టి మానవ కోటి నశించిపోవడం ఇష్టము లేని ఆ దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చి మానవావతారంలో పుట్టాడు అంటే, ఎందుకు అంటే మానవాళి నశించిపోవడం ఇష్టం లేదు. ఆ మానవాళి పాపభారమును ఆయన మీద వేసుకోవడానికి ఆయన ఇష్టపడ్డాడు. కనుక ఆయన ఈ లోకంలో పుట్టాడు. ఆ పుట్టిన శుభవార్త మొట్టమొదట దీనులైనటువంటి గొర్రెల కాపరులకు అందించబడింది అనే విషయాన్ని మనము జ్ఞాపకము చేసుకునబడతా ఉన్నాం. యోహాను సువార్త 10వ అధ్యాయం 11వ వచనంలో మనం చూస్తే, నేను గొర్రెలకు మంచి కాపరిని అంటున్నాడు మన ప్రభువారు. నేను గొర్రెలకు మంచి కాపరిని అంటున్నాడు. ఆయన గొప్ప కాపరి, ఆయన మంచి కాపరి, ఆయన ప్రధాన కాపరిగా ఉంటా ఉన్నాడు. మన ప్రభు అయినటువంటి ఈ మంచి కాపరికి గొర్రెల గురించి బాగా తెలుసు. నా గొర్రెలు నా స్వరము వినును అంటున్నాడు. ఆయన మంచి గొర్రెల కాపరి, ఆయన మంచి గొర్రెల కాపరి. ప్రియులారా, ఆయన దీనుడు, ఆయన వినయ మనస్సు కలిగినటువంటి వాడు. కనుక మొట్టమొదటి శుభవార్త ఎవరికి అందించబడింది? గొర్రెల కాపరులకు అందించబడింది. 10వ వచనం, లూకా సువార్త 2వ అధ్యాయం 10వ వచనం. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దూత తెచ్చిన శుభవార్త. ప్రియులారా, దూత తెచ్చిన శుభవార్త ఇది ఇంతకు ముందు ఎన్నడూ వినని శుభవార్త, ఇంతకు ముందు ఎన్నడూ ఎరుగని శుభవార్త. ఈ శుభవార్త శ్రేష్టమైనటువంటి వార్త. ఈ శుభవార్త సంతోషకరమైనటువంటి వార్త. ఈ శుభవార్త శాంతి సమాధానములను ఇచ్చడి వార్త. పాపము నుండి విడిపించి శుద్ధులనుగా నీతిమంతులుగా చేసెడి వార్త. మరణము నుండి శాపము నుండి తప్పించి మా జీవమును అనుగ్రహించే వార్త. ప్రియులారా, నమ్మిన వారికి నిత్యమైనటువంటి ఆనందము ఇచ్చడి వార్త. అదే దూత తెచ్చిన శుభ వార్త అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుని పడతా ఉన్నాం. ఏంటి ఆ వార్త? ఇదిగో ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైన సువర్తమానము. లోకములో ఒక జాతి కాదు, ఒక మతము కాదు, ఒక దేశము కాదు, ఈ ప్రపంచములో సుమారు 200 ఎన్ని దేశాలండి? 50 పైచిలుకు దేశాలు ఉంటా ఉండగా ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలలో సెలబ్రేట్ చేసుకుంటున్న, ఆనందభరితంగా ప్రభువుని ఆరాధిస్తున్న పండుగ, అందరూ దేవుని పుట్టినరోజు పండుగ. ఏంటి ఆ పండుగ? క్రీస్తు యేసు పుట్టినరోజు పండుగ అన్న విషయాన్ని మనము చెప్పుకుంటూ ఆనందిస్తూ ఉన్నాం. ప్రియులారా, ఇది ఒక దేశ ప్రజలు, ఒక జాతి ప్రజల పండుగ కాదు. ఎందుకంటే ఆయన ప్రపంచానికి ఆయన దేవుడుగా ఈ లోకానికి వచ్చాడు. ప్రపంచంలో ఉన్న సర్వ మానవ కోటి పాపాలు క్షమించుటకు, భరించుటకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. కనుకనే ఆయనను యూనివర్సల్ గాడ్ అంటారు. ఆయన విశ్వవ్యాప్తమైనటువంటి దేవుడు, ఆయన మాత్రమే అన్న విషయాన్ని మనము జ్ఞాపకము చేసుకొనబడతా ఉన్నాం. మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనం. ఆ క్రీస్తు యేసు కదా, ఆ శుభవార్త ఏంది? లూకా సువార్తలో మనం చదువుకున్నాం కదా. ఇదిగో దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు, ప్రభువైన క్రీస్తు. మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనం, లేక 20 నుండి చదువుదాం. అయితే ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడు అయిన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. నీ భార్య అయిన మరియను ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. ప్రియులారా, ఈ లోకములో ప్రజలందరి పాపములను తానే భరించి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టబడును. యేసు అనగా అర్థం రక్షకుడు. యేసు అనగా అర్థము రక్షకుడు అన్న విషయాన్ని మనం గమనించాలి. ప్రియులారా, ఆయన ఏ విధంగా మనలను ఎలాగున రక్షిస్తాడు అంటే మన పాపముల నుండి మనలను విడిపించి మనలను నీతిమంతులుగా చేసేదానికి ఈ లోకంలో పుట్టి ఉన్నాడు అనే విషయాన్ని గమనించాలి. మన పాపముల నుండి మనల్ని విడిపించే దేవుడు, మన పాపముల నుండి మనల్ని విడిపించే దేవుడు. ప్రియులారా, ఈ లోకంలో ఎవరైనా నేను పాపము చేయను అని అనుకుంటే అది పొరపాటే. There is much possibility to commit sin అన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. నువ్వెంత గొప్ప విశ్వాసివైనా, నీవు ఎంత గొప్ప పాస్టర్ గారివైనా పాపము చేసేదానికి పాసిబిలిటీ ఉంది అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుని పడతా ఉన్నాం. అలాగైతే దేవుని వాక్యములో మనము దిద్దబడుతూ, సిద్ధపడుతూ, పరిశుద్ధాత్మ ద్వారా పరిశుద్ధంగా, పవిత్రంగా జీవించాలి అన్న విషయాన్ని కూడా మనము జ్ఞాపకం చేసుకుని పడతా ఉన్నాం. క్రీస్తు యేసు రక్తములో కడుగుబడిన మనము పరిశుద్ధంగానే బ్రతుకుటకు ప్రతిదినము క్రీస్తుతో సహవాసము కలిగిన వారమై ఉండాలి అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని పడుతున్నాం. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదురు.